ఈరోజు వీడియోలో చల్ల punukulu అంటే బండి మీద దొరుకుతాయి కదండి punukulu, అలాగే చాలా కమ్మగా ఉంటాయి. అది ఎలా చేశానో నా వీడియోలో చూడండి ఒకసారి.
Audio Jungle. Audio Jungle.
ఈ చల్ల పుణుకులకి నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకున్నాను, పెద్ద కప్పు. అలాగే జీలకర్ర ఒక స్పూను, మూడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క. వీటిని మిక్సీ జార్లో ఈ పెరుగును పోసుకొని దాంట్లో పచ్చిమిర్చి అల్లం వేసి తిప్పేసేయండి. మజ్జిగలా అయిపోతుంది. ఈ మజ్జిగలో పచ్చిమిర్చి అల్లం కూడా చక్కగా నలిగిపోతాయి. అప్పుడు ఒక గిన్నెలోకి దాంట్లోకి మజ్జిగ తీసుకొని దాంట్లో మైదాపిండి వేసుకోవాలి. ఇప్పుడు పిల్లలందరికీ కూడా స్కూళ్ళు ఇంకా తెరుస్తున్నారండి, పాపం వాళ్ళకి కావాల్సిన విధంగా మనం చేసి పెడితే ఎంజాయ్ చేస్తారు కదా. మళ్ళీ స్కూళ్ళు అనేసరికి ఎనిమిది గంటలకు పోతారు, మళ్ళీ సాయంత్రం ఐదున్నరకు వస్తారు. అందుకు మా మనవల కోరిక మీదకి చల్ల పుణుకులు అయితే నేను ఇంట్లో చేశాను. ఇలా మజ్జిగ తిప్పాను. మజ్జిగ తిప్పేసి దాంట్లో ఒక పెద్ద గిన్నె అయితే మైదాపిండి తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని, అలాగే తగినంత ఉప్పు, బేకింగ్ సోడా వేసుకొని, తినే సోడా వేసుకోవాలి. వేసుకొని బాగా అసలు ఉండ లేకుండా కలుపుకోవాలి. ఉండ లేకుండా కలుపుకొని నేను పొద్దుట పది గంటలకు కలిపితే మధ్యాహ్నం నాలుగు గంటల దాకా అది బాగా పొంగి కలిపి ఉంచామనుకోండి, మూత పెట్టి పొంగుతుంది, చక్కగా బుడగల్లాగా వస్తుంది. అప్పుడు ఈ punukulu వేసుకోవడానికైతే చాలా బాగుంటాయి. ఈ మధ్య మా పెద్ద మనవడు పాప కొడుకు వచ్చాడు. వాడికి ఈ punukulu అంటే చాలా ఇష్టం. అమ్మమ్మ నువ్వు punukulu చేసి పెట్టవా అంటే ఆ రోజైతే వాడికి punukulu చేసి పెట్టాను. చాలా చాలా ఇష్టంగా తిన్నాడు పాపం. పిల్లలందరూ కూడా అంతే, ఇలాగా punukulu ఇలాంటివన్నీ ఎంజాయ్ చేస్తూ తింటారు. మా మనవలు ముగ్గురు కూడా అంతే, వాళ్ళకి ఇలాగ చల్ల punukulu ఉంటే ఇంకా అన్నం కూడా అక్కర్లేదు. ఇదేంటంటే బాగా ఎక్కడా ఉండలేకుండా, అలా కానీ ఎక్కడైనా ఉండలు ఉన్నాయనుకోండి, నూనెలో వేయగానే టాప్ టాప్ అని పేలుతాయి. అందుకు ఉండ లేకుండా కలుపుకోవాలి. దీన్ని ఒక నాలుగైదు గంటల పైన నాననివ్వండి. నాననిస్తే బాగా పులుస్తుంది. పుల్ల మజ్జిగలో అది కలిపాం కాబట్టి ఇంకా చక్కగా పులిసి బాగా పుణుకులైతే మనం చెప్పినట్టు చక్కగా వస్తాయి. ఇప్పుడు అది నానిన తర్వాత దాన్ని చక్కగా పైనుంచి కింద నుంచి చాలాసేపు సాఫ్ట్గా కలుపుకోండి, ఎక్కడ చిన్న చిన్న ఉండ కూడా లేకుండా. లేదు ఉండలు ఉన్నాయి అంటే మాత్రం తప్పకుండా పేలుతాయి. ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు తరుగైతే వేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తాయి కానీ తింటున్నప్పుడు. ఇది మనం జాగ్రత్తగా కొన్ని గంటలు అయితే నానబెట్టి ఉంచుకోవాలి. అప్పుడే మనకి ఈ punukulu మనం చెప్పినట్టు వస్తాయి. పిల్లలు ఇష్టంగా తినే వాటిని మనం కూడా చాలా మనసు పెట్టి చేస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారా, అలాగ బుడగ బుడగలు వస్తాయి. ఇప్పుడు వేడి వేడి నూనెలో నూనె పెట్టుకొని వేడి వేడి నూనెలో మనం చక్కగా punukulu వేసామనుకోండి, గుండ్రంగా పొంగి అవి pallichutney కానీ, కొత్తిమీర చట్నీ కానీ, టమాటో చట్నీ, సాస్ వాళ్ళ ఇష్టం, పిల్లల చాయిస్ని బట్టి వాళ్ళు తినచ్చు. ప్లేట్ నిండా ఇచ్చామనుకోండి ఇంకా అన్నం కూడా అక్కర్లేదు పిల్లలకి. ఇది అందరూ చేస్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు. అయితే నా స్టైల్లో నేను మీకు చేసి చూపించాను. ఇది కానీ నచ్చిందనుకోండి నా ఛానల్ని ఇంకొంచెం లైక్ ఇచ్చి ఇంకొంచెం ముందుకి నన్ను నడిపిస్తారని అనుకుంటున్నాను. ఏంటంటే మీ యొక్క సజెషన్స్ కానీ మీ యొక్క ఇవి కానీ నాకు కావాలి, ఇలా చేయండి అనేసి మీరు చెప్తే తప్పకుండా నేను చేయడానికైతే మీ సలహాలు పాటిస్తాను. ఇప్పుడు వేడివేడి నూనెలో చక్కగా బాల్స్లా మనం వేసుకుంటే చక్కగా పొంగుతాయి. ఎందుకంటే పులుసు ఉంది కదా, పిండి బాగా పొంగుతాయి. కొంచెం గ్యాస్ ఉన్న వాళ్ళైతే ఈ పుల్లని చ ఇవి తినడానికి కొంచెం ఇష్టపడరు, కానీ పిల్లలందరూ చాలా మటుకు లైక్ చేస్తారు. బజార్లో ఏ నూనెలో వేస్తారో తెలియదు. అలాగే మనం ఇంట్లో ఫ్రెష్గా వేసే నూనెలో పిల్లలకి చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. దీనికి మనం కొత్తిమీర పచ్చడి కానీ, పుదీనా పచ్చడి కానీ, లేకపోతే సాసు, pallichutney ఏదైనా కూడా బాగుంటుంది. మీరు ఈ చా ఇది చూసి ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ ద్వారా మీ యొక్క సలహా తెలియచేయండి. మరొక కొత్త అంశం ఉంటే మళ్ళీ మీ ముందుకు రావడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. చాలా బాగా ఉడికే ఇవి పిల్లలందరూ కూడా స్నాక్స్గా తినడానికైతే ఇష్టపడతారండి. స్కూళ్ళ నుంచి రాగానే లేదు స్కూల్ బాక్స్లోకి బాగుంటాయి. ఈ చల్ల punukulu మీకు ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియజేయండి.